హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి 4వ భాగం విందాం. చింతల మహారాజు యొక్క గారాలు పట్టి స్వర్ణమంజరికి నయనాలకు సంబంధించి అరుదైన వ్యాధి సోకింది. దాని కారణంగా ఆమెకు దృష్టిలోపం కలిగి అంధురాలైంది. తమ కుమార్తెకు పట్టిన దుర్గతిని చూసి కన్నీరు మున్నీరైతున్నారు ఆ రాజదంపతులు. మీరు ఆ వ్యాధి నయం చేయగలిగితే ఆ మహారాజు మీ కోరికను నెరవేర్చగలడు చెప్పింది రాక్షసి. మేము వైద్యులమని నీకు చెప్పామా? కోరగా చూస్తూ అన్నాడు చంద్రుడు. కాదని నాకు తెలుసు. దానికి కూడా ఒక పరిష్కారం ఉన్నది. అదేమంటే యశ్వంతపురాన్ని ఆనుకొని ఉన్న కుశికారణ్యంలో ఒక శిథిలావస్థలో ఉన్న కాళికాలయంలో ఒక యక్షిణి నివాసం ఉంటుంది. ఆ యక్షిణి వద్ద ఉన్న చందనం పెట్టెలో ఎటువంటి వ్యాధినైనా స్వస్థపరచగల ఒక మూలిక ఉన్నది. అది మీరు దక్కించుకోగలిగితే మీ కోరిక అతి సులభంగా నెరవేరగలదు. యక్షిణితో జాగ్రత్త. దానికి నరమాంసం అన్న మిక్కిలి ఇష్టము. ఇక అనుమతినిస్తే. చివరి ప్రశ్న, కుశికారణ్యంలో ఆ కాళికాలయం ఎక్కడ ఉన్నది? మీరు ఆ అరణ్యంలోకి ప్రవేశించిన తర్వాత రత్నానది అడ్డుగా వస్తుంది. అది కావేరీ నది యొక్క ఒక పాయ. నదిని దాటకుండా నది వెంట ఎడమవైపుకు దగ్గర దగ్గరగా ఒక యోజన దూరం ప్రయాణించవలసి ఉంటుంది చెప్పింది రాక్షసి. సరే, అమాయకులైన జనులను నీ ఆహారంగా మార్చుకొనక శాకాహారివై బతుకు పొమ్ము. చేతితో వెళ్ళమన్నట్లుగా సైగ చేశాడు ముకుందుడు. తప్పకుండా చేతులు జోడించి అదృశ్యమైంది బ్రహ్మరాక్షసి. భయం భయంగా వీరి సంభాషణ వింటున్న శాంతాదేవి సుభద్ర రాక్షసి మాయమవటంతో ఊపిరి పీల్చుకున్నారు. చింతల రాజ్య రాజధాని కమలానగరం చేరుకోవాలంటే మనం కుశికారణ్యాన్ని దాటవలసిందే. బ్రహ్మరాక్షసి చెప్పినట్లుగా మనం ప్రయత్నించడంలో తప్పేమీ కనిపించడం లేదు మిత్రమా, ఆలోచిస్తూ అన్నాడు చంద్రుడు. ఖచ్చితంగా ప్రయత్నించాల్సిందే, వేరే దారి లేదు. చింతల ప్రభువు మెప్పు పొందగలగటమే మన ప్రథమ కర్తవ్యం మిత్రమా, అందులో అనుమానం అనవసరం. అయితే తల్లిని సోదరిని యశ్వంతపురంలో మీ మేనమామ ఇంటిలో ఉంచి మనమిరువురుము ప్రయాణాన్ని సాగిద్దాము. చంద్రుడి తండ్రిని సులువుగా విడిపించే మార్గం దొరికినందుకు ఉత్సాహంగా అన్నాడు ముకుందుడు. జరిగిందంతా ఒక కలలాగా ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది సుభద్ర. బ్రహ్మరాక్షసునే ఎదిరించగల శక్తిగలవాడివా సోదరా నువ్వు? భయస్థుడిగా అన్ని సంవత్సరాలు ఎలా అవమానాలు పొందావు? కళ్ళు పెద్దవి చేస్తూ అమాయకంగా అన్నది సుభద్ర. ప్రయాణానికి ముందే ముకుందుడి గురించి పూర్తిగా తల్లికి సోదరికి వివరించాడు చంద్రుడు. అది మన సోదరుడికే తెలియని విచిత్రం. ఇదంతా చేసింది తనేనా అని ముకుందుడికే అనుమానం ఇంకా మనసులో ఉంది. చెల్లి చెక్కిళ్లను పుణికి నవ్వుతూ అన్నాడు చంద్రుడు.
నాకు ఇప్పుడు మీరు అనుకున్నది సాధించగలరని నమ్మకం కలుగుతున్నది. అన్ని అవకాశాల్ని తెలివిగా అందిపుచ్చుకొని పరిస్థితులను మీకు అనుకూలంగా మలుచుకొని విజయం సాధించండి మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది శాంతాదేవి. నిజమే, చంద్రుడు అన్నదాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు. జరుగుతున్నవన్నీ నమ్మకస్యం కాకుండా ఉన్నది ముకుందుడికి. కేశవాచార్యులు చెప్పిన తన భవిష్యత్తుపై సందేహం అవసరం లేదు. ఇక తన గత జీవిత విషయాలను గుర్తుకు తెచ్చుకొని అయోమయపడటం ఎందుకు? భ్రమను వీడాడు ముకుందుడు. ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా వారి ప్రయాణం సాగింది. తదుపరి దినం మధ్యాహ్న సమయంలో మేనమామ గృహానికి చేరుకున్నారు. ఆ దినము అక్కడే విశ్రాంతి తీసుకుని మరుసటి దినము సూర్యోదయానికి ముందే కుశికారణ్యం వైపుగా ప్రయాణాన్ని ఆరంభించారు చంద్రుడు ముకుందులు. కొంత ధనాన్ని, దారి మధ్యలో తినటానికి కొన్ని తినుబండారాల్ని మూటగట్టి ఇచ్చింది శాంతాదేవి. గురుదేవా, మన ముకుందుడు సరి అయిన మార్గంలోనే పయనిస్తున్నాడు. ప్రస్తుతము మన వాడి దృష్టి యక్షిణి నుంచి మూలికను పొందటం. మనం కేశవాచార్యుల ద్వారా ఇచ్చిన రక్షరేకు మరియు అతని వద్ద ఉన్న కరీమణి యక్షిణిని జయించటానికి సరిపోవునా? అప్పటి వరకు గాజుగోళంలో ముకుందుణ్ణి గమనిస్తూ సందేహంగా అన్నాడు సందీపుడు. తనకు దక్కిన శక్తి కేవలము రక్షరేకు వలననే ముకుందుడి భావం. అతనికింకా కరీమణి యొక్క ప్రభావం తెలియదు. సామర్థ్యాన్ని పెంపొందించడమే కాదు, దుష్టశక్తులను నిర్మూలించడంలో కరీమణి ఉపయోగపడుతుందని నా నమ్మకం. కానీ అది ఎలాగో నాకు కూడా తెలియదు. మహాజ్ఞాని అయిన మా గురుదేవులు ఏదో ఒక సందర్భంలో నాకు తెలిపినారు. ఇది కేవలము ముకుందుడి అనుభవంలోకి రావాల్సిన విషయం. మనం చేయగలిగిన సహాయము ప్రస్తుతానికి ఏమీ లేదు నిట్టూరుస్తూ అన్నారు తీర్థానందుల వారు. సాగ్నికుడు ప్రయోగించిన శాకిని యొక్క దృష్టి ఇప్పుడు సిరిపురం గ్రామ పరిసరాలపైన పడింది. తన పరిశోధన అక్కడి నుంచే మొదలవ్వాలని సాగ్నికుడు ఆజ్ఞ. తిరిగి కొనసాగించారు తీర్థానందుల వారు. ఆ శక్తి కేశవాచార్యులపై దాడి చేస్తుందని మీ అనుమానమా? ప్రశ్నించాడు సందీపుడు. సాగ్నికుడికి తెలియకపోయినా ఆ కరీమణి సిరిపురంలోనే ఉన్నదని మన దైవిక శక్తుల సహాయంతో తెలుసుకున్నది మనమే. ముకుందుడిని అవమానాలు పాలు చేసి ఆత్మహత్యకు పరోక్షంగా ప్రేరేపించింది మనమే. ఆత్మహత్యకు భవనమే సరి అయిన ప్రదేశమని అతని మనసును ప్రేరేపించింది మనమే. దిగ్విజయంగా కరీమణి ఉన్న ప్రదేశానికి పంపించింది మనమే. రక్షరేకును అందచేసింది మనమే. ముకుందుడి గురించి ఎవరికీ తెలియనీయకుండా ఇన్ని రోజులు కాపాడింది మనమే. ఇదంతా దైవశక్తుల ప్రమేయం లేకుండా జరగగలదా? దైవబలం మనకున్నది, అది నిస్సందేహము. సిరిపురంలో ఉన్నంత వరకు కేశవయ్య ప్రాణాలకు ఏమీ కాదు నమ్మకంగా అన్నారు.
సాగ్నికుడు అంతం మాత్రం తథ్యం, చివరగా గద్గద కంఠంతో అన్నారు తీర్థానందుల వారు. సందీపుడు కూడా కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఈ సంభాషణనంతా ఆసక్తిగా వింటున్న విపులుడు వారిద్దరూ బాధపడటం చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ధైర్యం చేసి ఒక్క ప్రశ్న అడుగుతాను. దుర్మార్గుడైన సాగ్నికుడు అంతమైతే మంచిదే కదా, మీరు బాధపడవలసిన అవసరమేముంది? నా ప్రశ్న సరి అయింది కాకపోతే క్షమించండి, తల వంచుకొని భయభక్తులతో అన్నాడు. శిష్యుడి వైపు వాత్సల్యంగా చూశాడు సందీపుడు. దీనికి సమాధానం కావాలంటే 43కు పైగా సంవత్సరాలకు ముందు జరిగిన విషయాలు నీకు తెలియవలసి ఉన్నది అని తమ వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. నేను సాగ్నికుడు తీర్థానందుల వారి వద్ద సహ విద్యార్థులం. సాగ్నికుడు ఒక అనాథ. నేను కోసల మహాసామ్రాజ్యానికి యువరాజుని, కాబోయే చక్రవర్తిని. అయినప్పటికీ తీర్థానందుల వారు ఇద్దరినీ సమంగా పక్షపాతం లేకుండా ఆదరించేవారు. సాగ్నికుడితో నాకు మంచి స్నేహం ఉండేది. నన్ను విడిచి ఎన్నడూ దూరంగా ఉండేవాడు కాదు. అతడికి తల్లిదండ్రి లేని లోటు తెలియకుండా తీర్థానందుల వారు అనుక్షణము జాగరూక వహించేవారు. అయినప్పటికీ సాగ్నికుడికి తనను అనాథ చేసిన ఈ సమాజంపైన ఒక విధమైన కఠినమైన అభిప్రాయం ఉండేది. మేమిద్దరమంటే అతనికి అంతులేని అభిమానం. రాత్రి సమయంలో గురువుగారి పాదమర్దన చేసి ఆయన నిద్రించిన తర్వాతనే తాను నిద్రించటము సాగ్నికుడికి అలవాటు. ఒకరోజు వనవిహారానికి వచ్చిన కళ్యాణి రాజ్యకుమారి విద్యుల్లతను అనుకోకుండా చూసి తొలిచూపులోనే వలచాడు. ఆమె కళ్యాణి రాజ్యకుమారి అని ఆ సమయంలో అతనికి తెలియదు. మా జీవితాలలో అనుకోని పెనుమార్పులు చోటు చేసుకోవటానికి ఇక్కడే బీజం పడింది. ఆమె ఎవరో కాదు, స్వయాన నా మేనమామ పుత్రిక, నాకు కాబోయే అర్ధాంగి. ఆ విషయము సాగ్నికుడికి తెలియదు. అతను వలిచిన విషయం నాకును గురువుగారికి తెలియదు. మనసులోనే ప్రేమను పెంచుకొని అనుక్షణము ఆమెపైనే ధ్యాస ఉంచేవాడు. మా విద్యాభ్యాసం పూర్తయింది. సకల శాస్త్రాలలో మంత్రవిద్యలలో నేను సాగ్నికుడు సమవిద్యులుగా ఉండేవాళ్ళం. సందీపుడు చెప్పేదంతా విపులుడికి కళ్ల ముందు దృశ్య రూపంలో కనిపించడం మొదలైంది. మిత్రమా, మన విద్యాభ్యాసం పూర్తయింది కావున నేనొకసారి మా మాతాపితృలను దర్శించి తిరిగి వస్తాను. పిదప మనిద్దరము మా రాజ్యానికి పోదాము. నువ్వు రాజ్యానికి మంత్రిగా బాధ్యతలు స్వీకరించినచో మన స్నేహము చిరకాలం విలసిల్లగలదు. నీ తెలివి ధైర్య సాహసాలు మన రాజ్యానికి అవసరము. స్నేహితుని భుజంపై చేయి వేసి పలికాడు సందీపుడు. మిత్రమా, అది నా అదృష్టం. నాకు కూడా నువ్వు గురువుగారు తప్ప ఇంకా ఎవరు ఉన్నారు? ఆర్ద్రంగా అని సంతోషంతో అంగీకరించాడు సాగ్నికుడు. తీర్థానందుల వారు కూడా వీరి స్నేహాన్ని చూసి ముచ్చటపడ్డారు. మిత్రుడికి వీడ్కోలు పలికి ఆశ్రమానికి తిరిగి వచ్చాడు సాగ్నికుడు.
గురువుగారు ధ్యానంలో ఉండటంతో ఆశ్రమ పరిసరాలలోని మామిడి చెట్టు క్రింద కూర్చొని విద్యుల్లత గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. నా మిత్రుడు తిరిగి రాగానే నా ప్రేమ గురించి గురుదేవులకి, సందీపుడికి వివరించి వారి సహాయంతో విద్యుల్లతను వివాహం చేసుకోవాలి. వారిద్దరూ తప్పకుండా నాకు సహాయం చేయగలరు. మంత్రి బాధ్యతలు తీసుకుని సందీపుడితో కలిసి సుఖవంతమైన జీవితాన్ని గడపవలెను. ఇప్పుడు తన భవిష్యత్తు తనకు సుందరంగా కనిపిస్తుంది. తన ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. కొన్ని రోజులు గడిచిన తర్వాత సందీపుడు ఒకరోజు తన పరివారంతో ఆశ్రమానికి వచ్చాడు. గురువుగారికి పాదాభివందనం చేసి మిత్రుణ్ణి ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. మీరిద్దరూ నన్ను క్షమించవలెను. ఎందుకంటే అనుకోని పరిస్థితుల్లో నా వివాహం జరిగింది. మా మామగారి ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో ఆయన కోరిక ప్రకారము తప్పని పరిస్థితుల్లో వివాహం చేసుకోవలసి వచ్చింది. వివాహానికి అతి ముఖ్యమైన వారిద్దరినీ ఆహ్వానించలేకపోయినందుకు బాధగా అన్నాడు సందీపుడు. అందులో ఏం తప్పులేదు, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చావు అనునయంగా పలికారు తీర్థానందుల వారు. సాగ్నికుడు కూడా తన మిత్రుడు ఒక ఇంటివాడైనందుకు చాలా సంతోషించాడు. గురుదేవా, వివాహానికి తమరిని సాగ్నికుడిని ఆహ్వానించే సమయం లేకపోవటం వలన నా అర్ధాంగిని తమరి ఆశీర్వాదం కొరకు ఇక్కడికే పిలుచుకుని వచ్చాను అని వినయంగా చెప్తూ ఉండగా పల్లకీ నుంచి దిగివచ్చిన విద్యుల్లత తీర్థానందుల వారి పాదాలకి నమస్కరించింది. తల్లి, ఎప్పుడో నీ చిన్న వయసున నిన్ను చూశాను. చక్కని జంట, దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమే వసుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ ఆశీర్వదించాడు గురువుగారు. ఆమెను చూసిన సాగ్నికుడికి ఒక్కసారిగా భూగోళము బద్దలైందనిపించింది. నవనాడులు కృంగిపోయాయి. హృదయం గాయపడి వడివడిగా అడుగులు వేస్తూ అక్కడి నుంచి దూరంగా పోయాడు. సాగ్నిక పిలిచాడు సందీపుడు. వెనుదిరిగి చూడకుండా అడుగులు వేశాడు సాగ్నికుడు. ఏమైంది నా మిత్రుడికి? బహుశా తాను లేకుండా నేను వివాహం చేసుకున్నందుకు అలిగి ఉంటాడు. అంతే, తనకు తాను సమాధానం చెప్పుకున్నాడు. ఆ విషయం గమనించి తీర్థానందుల వారికి అతని అనుచిత ప్రవర్తనపై అనుమానంతో దివ్యదృష్టితో గమనించాడు. ఆయన మనసు కీడు శంకించింది. సందీప, మీరు ఇక రాజధానికి తిరుగు ప్రయాణం కండి. సాగ్నికుడిని నేను తర్వాత నీ వద్దకు పంపిస్తాను అన్నారు. అతిథి మర్యాదలు చేయకుండా కనీసం విశ్రాంతి తీసుకోమని కూడా చెప్పకుండా వెనువంటనే తిరిగి ప్రయాణం చేయమనటము సభ్యత కాదు అని తెలిసిన ఆ సమయంలో తన నిర్ణయం సరి అయిందే అనిపించింది తీర్థానందుల వారికి. ఒక్కసారి నా మిత్రుడితో మాట్లాడి సందీపుడి మాటలు ముగించకముందే, ఫర్వాలేదు, అతను చేయవలసిన కార్యాలు కొన్ని అసంపూర్ణంగా ఉన్నాయి. అవి పూర్తి చేసిన తర్వాత నేనే స్వయంగా రాజధానికి తీసుకుని వస్తాను, కళ్ళు మూసుకొని అన్నారు.
గురుదేవులు ఎందుకు అలా అన్నారో ఆలోచించవలసిన అవసరం లేదనిపించింది సందీపుడికి. సరి అయిన కారణం లేందే ఆయన ఇలా మాట్లాడరు. ఆయన ఆజ్ఞను పాటించవలసిన విధి తనది. చిత్తం గురుదేవా నమస్కరించి తన పరివారంతో సతీ సమేతుడై వెనుదిరిగాడు సందీపుడు. ఆశ్రమం నుంచి దూరంగా వచ్చిన సాగ్నికుడు ఒక వాగు ఒడ్డున కూర్చున్నాడు. మానసికంగా కృంగిపోయాడు. తల్లిదండ్రుల ప్రేమ ఎలాగూ లేదు. మనస్ఫూర్తిగా ప్రేమించిన జవరాలు కూడా తనకు దక్కలేదు. ఈ ప్రపంచాన్ని అంతం చేయాలన్న కసి అతడిలో పెరిగింది. విద్యుల్లతను అపహరిస్తే అతని మనసులో వికృతమైన ఆలోచనలు విజృంభించాయి. తనకు గురుదేవులతో సందీపుడితో ఉన్న బంధం కూడా అతని కసు ముందు చిన్నబోయింది. చిరంజీవి, ఏమిటి నీ అనుచిత ప్రవర్తన? ఎందుకు నీ మిత్రుడి నుంచి దూరంగా వచ్చినావు? గురువుగారి గొంతు వినిపించడంతో లేచి నిలుచున్నాడు. ఎదురుగా తీర్థానందుల వారు. మౌనం వహించాడు సాగ్నికుడు. నీ మనసులో సుడులు తిరుగుతున్న ఆలోచనలను నేను అర్థం చేసుకోగలను. నీ ఆలోచనలు తప్పునాయనా. జరిగే ప్రతి విషయము దైవలిఖితం. దురాలోచనలు విడిచిపెట్టు. తన మనసు చదివినట్లుగా అన్న గురువుగారి వైపు నిర్లిప్తతో చూశాడు సాగ్నికుడు. ఆ జంటది ఎన్నో సంవత్సరాల ప్రేమ. వారు జన్మించినప్పుడే వారి వివాహాన్ని పెద్దలు నిర్ణయించారు. నిన్ను దూరం చేసుకుని సందీపుడు సుఖజీవనం చేయలేడు. కోసల మంత్రి పదవిని చేపట్టి సందీపుడి సహాయంతో క్రొత్త జీవితాన్ని ప్రారంభించు. నీవు కోరాలే గాని సందీపుడు విద్యుల్లత కన్నా అందమైన మరి ఒక దేశపు యువరాణిని నీకు భార్యగా చేయగలడు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. క్షమించండి గురుదేవా, విద్యుల్లత దక్కని పక్షంలో ప్రాణత్యాగం చేస్తాను అనాలోచితంగా అన్నాడు సాగ్నికుడు. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయాడు సాగ్నికుడు. క్షణక్షణానికి అతనికి సమాజం మీద, తన దురదృష్టం మీద వ్యతిరేకత పెరుగుతున్నది. తప్పుగా మాట్లాడుతున్నావు సాగ్నిక. ప్రస్తుతం ఆమె నీ ప్రాణమిత్రుడికి అర్ధాంగి. నీ ఆలోచనలు అపసవ్య దిశలో సాగుతున్నాయి మందలించాడు తీర్థానందుడు. నా జీవితం సవ్యంగా లేనప్పుడు నా ఆలోచనలు అలానే సాగుతాయి కదా గురుదేవా. వాదన అనవసరం. నీకు మంచి జీవితాన్ని ఇవ్వటం నాది మరియు సందీపుడి బాధ్యత. చెడు ఆలోచనలను నీ దరి చేరనివ్వకు. చివరిసారిగా చెబుతున్నాను. సహనం నశిస్తూ ఉండగా తీవ్ర స్వరంతో అన్నాడు గురుదేవుడు. మౌనంగా తిరిగి కూర్చున్నాడు సాగ్నికుడు. సాగ్నిక సమాధానం లేదు. నిర్లక్ష్యంగా వాగువైపు చూస్తున్నాడు. అతని నిర్లక్ష్యానికి తీర్థానందుల వారికి ఆగ్రహం వచ్చింది. అంతలోనే చప్పున చల్లారిపోయింది. పసి వయసులో అనాథగా తన దగ్గరికి వచ్చాడు సాగ్నికుడు. తల్లి తండ్రి తానే అయి పెంచాడు. అతని బాధను అర్థం చేసుకోగలడు. కాని తాను ఏమి చేయగలడు? వివాహ బంధాలు దైవాధీనాలు. ఇంత చిన్న విషయాన్ని ఎందుకు సాగ్నికుడు క్లిష్టతరం చేస్తున్నాడు? గిర్రున వెనుదిరిగి ఆశ్రమం వైపు నడిచాడు తీర్థానందుడు.
విద్యుల్లత గదిలోకి ప్రవేశించాడు సందీపుడు. దేవి అని పిలిచాడు. సిగ్గుతో తలదించుకుంది విద్యుల్లత. తన చూపుడు వేలితో తన చుబుకాన్ని పైకెత్తి చిరునవ్వుతో, మరదలుగారి అల్లరి ఏమైంది? నీ వద్ద నుంచి అంత మౌనాన్ని నేను ఎప్పుడూ ఊహించలేదు అన్నాడు. అప్పుడు వేరు, ఇప్పుడు మీరు నా పతిదేవుడు. మెల్లగా తలెత్తి సందీపుణ్ణి చూస్తూ అన్నది విద్యుల్లత. ఒక చిన్న సందేహం అడిగి విద్యుల్లత, మనం అంత దూరం కష్టపడి మీరు విద్యాబుద్ధులు నేర్పిన ఆశ్రమానికి వెళితే మీ గురువుగారు కనీసం విశ్రాంతి తీసుకోమని కూడా అనకుండా తిరుగు ప్రయాణం అవ్వమన్నారు. అలాగే మీ మిత్రుడు ఏమీ మాట్లాడకుండా ఎటో వెళ్ళిపోయారు. నేను వారిని తప్పు పట్టడం లేదు. వారి ప్రవర్తనకు ఏదో కారణం ఉండి ఉండవచ్చు. ఆసక్తితో అడుగుతున్నాను, మరోలా భావించవద్దు. అతని కళ్ళలోని భావాలని గమనిస్తూ అన్నది విద్యుల్లత. గాఢంగా నిట్టూర్చాడు సందీపుడు. గురువుగారేం చేసినా అందుకు ఒక కారణం ఉండే ఉంటుంది అని చెబుతూ ఉండగానే తెల్లటి మేఘం వంటి ఆకారము ఆ గదిలోకి వచ్చింది. ఒక్కసారిగా విద్యుల్లత వైపుకి వెళ్ళి అమాంతము విద్యుల్లతతో సహా అంతర్ధానమైపోయింది. సందీపుడు జరిగింది ఏమిటో అర్థం చేసుకునే లోపే ఆ ఘోరం జరిగిపోయింది. దేవి, దేవి! సమాధానం లేదు. ఏదో మంత్రప్రయోగం జరిగింది. తీర్థానందుల వారి శిష్యుడను, మంత్రశక్తిలో నిష్ణాతుడను, నాతోనే పరాచికాలా? ఆగ్రహం ముంచుకు వచ్చింది సందీపుడికి. మంత్రప్రయోగం చేసి నా పత్నిని అపహరించేంత దుస్సాహసం చేసిన వాడి కాళ్ళు చేతులు కట్టేసి నా పాదాల వద్ద పడై. భైరవీమాతని గురుదేవుణ్ణి తలుచుకొని శక్తిని ప్రయోగించాడు సందీపుడు. దృష్టిని ఉపయోగించి ఆ యత్నాన్ని చేసిన వారెవరో గమనించాడు. అయ్యో, నా ప్రియమిత్రుడిపైకి నేను మంత్రప్రయోగం చేయటమా? సాగ్నికుడిది దురాలోచన తెలియక చేశాడా? ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది. ఏమైనా నా మంత్రశక్తిని వెనుకకు పిలవవలసిందే. అయోమయ స్థితిలో తాను ప్రయోగించిన శక్తిని వెనుకకు తీసుకున్నాడు. తన మిత్రుడిపై మంత్రప్రయోగం చేయలేడు, తన వల్ల కాదు. అతని అంతరంగము శూన్యమైంది. ఏమీ పాలుపోని స్థితిలో గురుదేవుల్ని తలుచుకున్నాడు. గురుదేవులు ప్రత్యక్షమయ్యారు. వెంటనే ఆయనకు పరిస్థితి అర్థమైంది. తీర్థానందుల వారికి అంతకంటే అయోమయ స్థితి ఏర్పడింది. సాగ్నిక, విద్యుల్లతతో పాటు తిరిగిరా, క్షమిస్తాను. తన హెచ్చరికను సాగ్నికుడికి తరంగాల రూపంలో చేరవేశాడు తీర్థానందుడు. సాగ్నికుడు స్పందించలేదు. ఒక్కసారిగా ఆగ్రహంతో ఊగిపోయారు గురువుగారు. మూర్ఖుడా, ఇక నీవు జనజీవన స్రవంతిలో ఉండటానికి వీల్లేదు. ప్రాణమిత్రుడి అర్ధాంగిని అపహరించే నీచమైన స్థితిలో ఉన్న నువ్వు జీవశవమై నా మంత్రకట్టులో జీవితాంతము పడి ఉండు. తన మంత్రకట్టును ప్రయోగించాడు తీర్థానందుడు. అలాగే విద్యుల్లతను వెనకకు రప్పించాడు.
గురుదేవా, ఏం జరుగుతుంది? నా ప్రాణమిత్రుడికి ఏమైంది? గద్గద కంఠంతో అన్నాడు సందీపుడు. తన అర్ధాంగిని అపహరించిన స్నేహితుడిపై కోపం కన్నా అతని మానసిక ఆరోగ్యాన్ని గురించి ఆతృతే ఎక్కువగా సందీపుడి ముఖంలో కనిపిస్తోంది. అతని మంచి మనసుకు, స్నేహితుడిపై ఉన్న ప్రేమకు మనసు కరిగిపోయింది తీర్థానందుల వారికి. జరిగింది వివరించాడు తీర్థానందుడు. దైవాలిఖితం సందీప. సాగ్నికుడు ఒక మానసిక రోగిలా ఆలోచించాడు. మీ స్నేహాన్ని, గురువునైన నాపై ఉండవలసిన గౌరవాన్ని విస్మరించాడు. చేయరాని తప్పు చేశాడు. మనమందరము నిమిత్త మాత్రులం. ఇక సాగ్నికుడితో నీ స్నేహం ముగిసిపోయిన అధ్యాయం. నీ జీవితాన్ని యథాతథంగా కొనసాగించు. భారమైన మనస్సుతో ఆశ్రమానికి బయలుదేరాడు. కొన్ని సంవత్సరాల తర్వాత విద్యుల్లత సందీపులకు ఒక కుమార్తె కలిగింది. మధురిమ నామధేయం. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి వివాహం చేశారు. ఆమె భర్త పేరు మనోహరుడు. మధురిమకొక పుత్ర సంతానం కలిగింది. ఆ శిశువే ముకుందుడు, సందీపుడి మనవడు. సాగ్నికుడిని మంత్రకట్టులో బంధించిన 25 సంవత్సరాలలో జరిగిన విషయం ఇదంతా. ఈ 25 సంవత్సరాలు మంత్రకట్టులో ఉండే దుష్టశక్తుల్ని ఆరాధించాడు సాగ్నికుడు. తీర్థానందుల వారి శిష్యరికంలో నేర్చిన దైవిక మంత్రశక్తులతో పాటుగా దుష్టశక్తుల కటాక్షాన్ని పొందగలిగిన సాగ్నికుడు మహామంత్రవేత్తగా అవతరించాడు. బోళా శంకరుణ్ణి మెప్పించి సహజ మరణం లేకుండా చేసుకున్నాడు. ముకుందుడు తల్లికి నెలలు నిండిన సమయంలో జరిగింది ఇది. ముకుందుడు జననానికి ముందే ఈ విషయం తెలుసుకున్నారు తీర్థానందుల వారు. మంత్రకట్టును ఛేదించుకొని ప్రతీకారంతో రగులుతూ తీర్థానంద సందీపుల నాశనానికి దుష్టశక్తుల ప్రయోగం చేశాడు. దుష్టశక్తుల ప్రయోగానికి ముందే ముకుందుడు జననం జరిగింది. మధురిమ దంపతులను అపహరించడానికి ప్రయత్నించాడు. అతని శక్తికి ఎదురు నిలవలేమని తెలిసిన తీర్థానంద సందీపులు ముకుందుడిని మాత్రం రక్షించగలిగి సిరిపురానికి చేర్చినారు. ఇది జరిగింది. తర్వాత జరిగింది నువ్వు ఊహించగలవు, సందీపుడు ముగించాడు. కేశవాచార్యులు తీర్థానందుల వారికి ప్రథమ శిష్యులు. వారిరువురు తమ మంత్రశక్తులతో ముకుందుడి జాడ సాగ్నికుడికి తెలియకుండా జాగ్రత్త పడ్డారు. సందీపుడు తన రాజ్యభారాన్ని రాజప్రతినిధికి అప్పగించాడు. నెలల వయసులో ఉన్న ముకుందుడిని అతన్ని పెంచిన పెద్దమ్మ పెద్దయ్యల వద్దకు చేర్చినాడు. అప్పట్నుంచి తీర్థానందుల వారు కేశవాచార్యులు ముకుందుడిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇదంతా విపులుడికి తెలుసు. తమ సంభాషణలో ఎన్నోసార్లు సందీపుడు చెప్పేవాడు. కాని ఆ నాగసాధువే తీర్థానందుల వారని మాత్రం తెలియదు.
విపులుడి మనసులో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. నీ సందేహం నాకు అర్థమైంది. కరీమణి సాధించాలంటే మూలా నక్షత్రంలో జన్మించి ఉండాలి. సాగ్నికుడిని అంతమొందించాలంటే కరీమణి కావాలి. మరి ముకుందుడు మూలా నక్షత్రంలో జన్మించుట కాకతాళీయమా అనేగా నీ ప్రశ్న? అడిగాడు సందీపుడు. సరిగ్గా ఊహించారు గురుదేవా, ఆశ్చర్యంగా అన్నాడు విపులుడు. ప్రజాశ్రేయస్సుకు సాగ్నికుడిని అంతమొందించడం తప్ప మరొక మార్గం లేదు. అందుకు జాతకం ప్రకారము దైవబలమున్న ముకుందుడు సరి అయిన ఎంపిక. అందుకే సరిగ్గా మూలా నక్షత్రంలో జన్మించేటట్లుగా తీర్థానందుల వారు తన శక్తినంతా ధారపోసినారు. అలాగే కరీమణి సాధించాలంటే ఉన్న నియమాల్లో జీవితం మీద విరక్తి ఉన్నవాడు కూడా ఒకటి. ఆ విరక్తి కావాలంటే అతనికి అవమానాలు జరగాలి. ఇదంతా మేము రచించిన పథకం. ఇందులో ముకుందుడిని పెంచిన పెద్దమ్మ పెద్దయ్యలు, ఆ గ్రామస్తులు నిమిత్త మాత్రులు. దానికి తోడు సాగ్నికుడి దృష్టి ముకుందుడిపై ఉండకూడదు. మా శక్తులన్నీ ధారపోసి మా పథకాలన్నీ అమలుపరిచాం. అలాగే రక్షరేకును అందించాం. పూర్తిగా అలసిపోయాం విపుల. ప్రస్తుతం భైరవీమాత ఆశీస్సులు, చిన్న చిన్న శక్తులు మాత్రమే కలిగి ఉన్నాం. విపులుడి మదిలోని ప్రశ్నలకు సమాధానమిచ్చాడు సందీపుడు. కరీమణిని సాధించడంలో ఇప్పుడు బాధ్యతంతా ముకుందుడిపైనే ఉన్నది, ముగించాడు తీర్థానందుడు. మరి ముకుందుడి తల్లిదండ్రులు? తిరిగి ప్రశ్నించాడు విపులుడు. వారిని ఎవరూ చేరని చోటులో బంధించాడు సాగ్నికుడు. వారిని విడిపించడం కూడా ముకుందుడి బాధ్యత. ముకుందుడి లేత భుజాలపైన తాము మోపిన అధిక భారాన్ని తలుచుకొని బాధగా అన్నాడు సందీపుడు. మరి మీరు ముకుందుడిని ఎత్తుకుని వచ్చి దాదాపు 18 సంవత్సరాలైతుంది కదా, ఇంతవరకు సాగ్నికుడు మీ మీద ప్రతీకారాన్ని కొనసాగించలేదా? తిరిగి ప్రశ్నించాడు విపులుడు. ముకుందుడి తల్లిదండ్రులను అపహరించి మాకు ఎంతో మనోవ్యధను కలిగించాడు. తన కూతురు, అల్లుడు మరియు మనవడు అందరూ దూరమై మానసికంగా కుంగిపోయిన విద్యుల్లత మరణించింది. ఇవన్నీ చూసిన సాగ్నికుడు అహము తృప్తిపడింది. తన పగను కొనసాగించే అవసరము అతడికి కనిపించలేదు. తర్వాత తన దృష్టిని కేవలం బేతాళుడి కటాక్షానికై సారించాడు. బేతాళుడిని ప్రసన్నం చేసుకోవటం సులభం కాదు. ఈ 18 సంవత్సరాలు కష్టపడి ఎన్నో యాగాలు చేసి చివరి అంకంలో ఉన్నాడు. మీ కుమార్తెను ఆమె భర్తను విడిపించటానికి మీరేమీ ప్రయత్నించలేదా? ప్రయత్నించాము. వారిని దాచిన ప్రదేశము కనుగొనుట అసాధ్యము, బాధగా అన్నాడు సందీపుడు. వ్యతిరేక శక్తులు అంటే సాగ్నికుడు మదిలో మొదటగా మెదిలేది మీరే. మీ ఉనికిని కనుగోవటం అతనికి సులభమే కదా, సందేహంగా అన్నాడు విపులుడు. నిస్సందేహంగా. కానీ భైరవీమాత ఆశీస్సుల వలన, అలాగే భైరవీమాత ప్రసాదమైన భస్మం వలన మా జాడను తెలుసుకోవటం అతనికి కష్టం.
భస్మంతో సిరిపురపు పరిసరాలను కూడా మంత్రకట్టులోనే ఉంచాం. అందుకే అతడికి ముకుందుడి గురించి ఎటువంటి వివరాలు తెలియవు. అంతేకాకుండా ఇప్పుడు సాగ్నికుడి దృష్టి కేవలము బేతాళ యాగంపైనే ఉన్నది సమాధానమిచ్చారు తీర్థానందుల వారు. తమకు ఇన్ని అన్యాయాలు చేసినా కూడా సాగ్నికుడు అంతం గురించి బాధపడుతున్నారంటే వీరి మధ్య ఉన్న బంధం ఎంత శక్తివంతమైందో గదా ఆలోచిస్తూ మంత్రపఠనానికి సిద్ధమయ్యాడు విపులుడు. మాయా కంకణం మంత్రాల మణి 4వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.